అదే ఎప్పటికప్పుడు గ్రూప్లో పెట్టేసినాం.
సార్ ఫోటో డబ్బులు ఇస్తే కదా.
ఓకేనా?
శివన్న కొంచెం జరుగు.
డాక్టర్ గారు
అంత అంత ఎన్నికే
నా మీరు అట్లా కాదు, ఒక ఫోటో తీసేసి మళ్ళీ మనం
కాదు, దుక్కి దున్నుతాడు ఎందుకు? దుక్కి దున్నుతాడు ఎందుకు?
సమస్యల పరిష్కారం కోసం ఏ విధంగా మనము సర్వైవ్ కావాలన్న ఉద్దేశంతో ఈ అసోసియేషన్ ఫామ్ చేయాలనేది ఉద్దేశం. ఇది మిగతా వాటికి అనుబంధంగా కాదు, మిగతా వాటితో మిళితము కాదు, మిగతా వాటితో డిఫరెంట్గానే పనిచేస్తుంది. కానీ అందరినీ కలుపుకొని పోతుంది. నా అభిప్రాయం ఇది, అందరి అభిప్రాయం కాదు. మిగతా వాళ్ళందరితో అన్ని సంఘాలతోనూ కలుపుకొని పోతుంది. కమ్యూనిస్టులు కావచ్చు, అంటే that means C P I, C P M ఎవరైనా కావచ్చు, మిగతా సంఘాలు.
ఎక్కడి నుంచైనా, ఏ జిల్లా నుంచి అయినా రావచ్చు. R M C coaching centre, Saptagiri circle, Nandini hotel opposite. వాళ్ళకు జాబ్ వచ్చేంత వరకు ఫ్రీ కోచింగ్ ఇస్తాం సార్. వాళ్ళకు జాబ్ వచ్చేంత వరకు మిగతా పిల్లల దగ్గర డబ్బులు తీసుకున్నా మన పిల్లల దగ్గర డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా కోచింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో నిన్న డిస్కస్ చేసుకున్నాం.
రిక్రూట్మెంట్ రిక్రూట్మెంట్ లేదు కాబట్టి మీకు కొంచెం డల్ అయిపోయి ఉంటుంది.
అవును సార్, మొత్తం పులుకు వచ్చేసింది మళ్ళీ.
మళ్ళీ గృహప్రవేశం పిలుస్తారు కదా.
ఖచ్చితంగా మీ సహకారం ఉంటుంది. అయితే ఇప్పుడు మన వాళ్ళు ఏంటంటే నెక్స్ట్ జనరేషన్ ఖచ్చితంగా ఎడ్యుకేషన్ పరంగాను ఎంప్లాయీలు.
ఇప్పుడు రాజకీయాల్లో ఉన్న వాళ్ళు అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, మిగతా రంగాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఎక్కువ జర్నలిస్టులు ఉన్నారు. అందరూ ఏంటంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి. ఫస్ట్ స్టడీస్ ఉండాలి, ఎడ్యుకేషన్ ఉండాలి. ఎడ్యుకేషన్ ఉంటే వాడికి నాలెడ్జ్ పెరుగుతుంది. నాలెడ్జ్ పెరిగితే యూనిటీ ఉంటే మనకి ఉపయోగమా కాదా అనేది మనకి తెలుస్తుంది. ఇప్పుడు అన్న ఒకరు చెప్పినారు, మా వాళ్ళనే మా వాళ్ళకి పోటీ పెట్టినారు. అప్పుడు పోటీ పెట్టినప్పుడు మనం ఏమంటే ఇంకో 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 వార్డు నుండి మేము నిలబడతాము, ఆ వార్డులో మా వాడు ఉన్నాడు అని చెప్పుకోవాలి. ఏ పార్టీ అయినా సరే అప్పుడు వాళ్ళు గెలుస్తారు, మనం గెలుస్తాము. ఉన్న వాళ్ళు మనం మెంబర్స్ ఎక్కువ అవుతారు, మనం పోరాడే శక్తి ఎక్కువ ఉంటుంది. నేను ఆ ఉద్దేశంతోనే చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే సార్కి ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, మన వాళ్ళకి ఫ్రీ కోచింగ్ అన్నారు. అదేవిధంగా ప్రతి ప్రతి.